Andhra Pradesh లో నూతన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. మార్పు మొదలైంది. భారీగా ప్రక్షాళన జరుగుతున్నాయి అన్ని శాఖల్లో. అటు చూస్తే ఐఏఎస్, ఐపీఎస్లు కూడా భారీగా ట్రాన్స్ఫర్స్ జరుగుతుంది. ఎలా ఉండబోతుంది?
ముందుగా మీరు అడిగిన దానికి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరుణంలో జనం ప్రజలందరూ ఆశీర్వదించి నూతన కూటమికి అంత స్వాగతించారు. అలాగే జనం ఆశలకి అనుగుణంగానే ప్రభుత్వం నడుచుకుంటుందని ఆశిస్తున్నాం. అలాగే జనం అయితే ఏదైతే ఆశించి కూటమిని అత్యధిక మెజార్టీతో వాళ్ళ ఊహలకు అందకుండా గెలిపించారో అదే తరుణంలో అంతే ఉత్సాహంతో అదే ముందడుగుతో ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని ముందుగా ఈ గవర్నమెంట్ని, ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లు ఏమైనా మళ్ళీ తప్పిదాలు చేసుకోకుండా ప్రజల్ని సుభిక్షంగా ప్రతి ఒక్క సెక్టార్లో పరిపాలించుకుంటూ, ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే ప్రతి గవర్నమెంట్ వచ్చి ఏ గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్న ఆఫీసర్స్ని, అంటే వాళ్ళ అనుకూలంగా అంటే వాళ్ళు చెప్పిన తూచ తప్పకుండా పాటించే ఆఫీసర్ని ఎవరైనా నియమించుకుంటారు, అందులో తప్పు లేదు. పోతే అలాగే ఈ మధ్య ఈ నిన్న జరిగినటువంటి ఈ కొన్ని మాజీ ఎమ్మెల్యేలు కానీ కొంతమంది చేసిన ఉద్యోగస్తుల మీద కామెంట్లు కానీ గత ప్రభుత్వంలో వాళ్ళు తెలుసో తెలియక చేసిన తప్పులు మళ్ళీ వీళ్ళు అంత సీనియర్లు అయి ఉండి కూడా ఎంప్లాయీస్ని దుర్భాషలాడటం, బూతులతో సంధించడం అనేది చాలా విచక్షణ రహితమైనది. కాబట్టి అవి క్షమించరాదు. ఆ పొరపాట్లు చేయకుండా, గతంలో చేసిన పొరపాట్లు మీరు చేయకుండా ఈ ప్రభుత్వాన్ని కొనసాగించాలని కోరుకుంటూ, అలాగే గత ప్రభుత్వంలో మన హోమ్ మినిస్టర్గా ఎలాగైతే మన మహిళలకి ఎలా ప్రాధాన్యత కలిగించారో అలా ఈ గవర్నమెంట్లో కూడా Chandrababu Naidu గారు అదే ప్రాధాన్యత ఇస్తూ మహిళలకి హోమ్ మినిస్టర్కి ఇచ్చేందుకు వాళ్ళ ధన్యవాదాలు చెప్పుకుంటూ, వాళ్ళు కూడా సక్రమంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ శాయశక్తుల మంచి పరిపాలన అందించాలని, విభేదాలు లేకుండా కక్షపూరిత చర్యలు కాకుండా గతంలో చేశారు, చేసిన వాటిని వాళ్ళు కాదనే కదా జనం మనల్ని, మన ప్రజలు మీకు మెప్పించి మీరు మంచి చేస్తారని మీకు అవకాశం కల్పించారు. ఆ ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటూ కక్షాదింపుల చర్యలు కాకుండా మంచి ప్రజారంజక పాలనగా మీరు హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, అన్ని అన్ని శాఖలైనటువంటి అన్ని అన్ని మినిస్ట్రీ శాఖలు కూడా సక్రమంగా వాళ్ళ కార్యక్రమాలు నెరవేరుస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ గంజాయి అనేది అది కలుపు మొక్కలాగా మన పీకిపారాయల ప్రభు ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో వస్తున్నా చాపకంది నీరులాగా వస్తూనే ఉంది. అది ఎంతో యువతని చాలా నాశనం చేస్తుంది, రాష్ట్రాలను కూడా రాష్ట్రాలను కూడా అధోగతి పాలు చేస్తుంది. ఇలాంటి హేయమైన చర్యల్ని ఏ గవర్నమెంట్ అయినా కూడా క్షమించరాదు. వాటి మీద మీద ఉక్కుపాదం మోపవలసిందే. అది ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా కూడా అందులో తప్పు లేదు. అలాంటి కార్యక్రమాలు చేసి ఎవరినైనా ఉక్కుపాదంతో తొక్కాలని కోరుకుంటూ ఆ కార్యక్రమాలు ముందు తీసుకెళ్తానని కోరుకుంటూ అలాగే ఈ గవర్నమెంట్ మంచిగా పరిపాలించాలని, ఇచ్చిన అవకాశాలు తప్పుదల లేకుండా చేయాలని, ఏదన్నా ఉంటే
సార్, మంచిగా పరిపాలించాలంటే Pawan Kalyan నేను దగ్గర నుండి చేయిస్తా అని చెప్పేసి అంటున్నాడు. ఇప్పుడు అది కూటమి మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, ఎవరి భిన్నాభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కదా. రేపు ఎలా ఉండబోతుంది వీళ్ళ మధ్య పొత్తు అనేది ఎలానే ఉంటుందంటారా? రేపు ఎవరి భిన్నాభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఏదైనా బెడిసికొట్టే అవకాశం ఉందంటారా?
ఎవరి యొక్క ఆధిపత్యాన్ని వాళ్ళు చూపించాలి అని అనుకుంటే అది ఫ్యూచర్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఇప్పుడు ఏ కమిట్మెంట్ ద్వారా అయితే వాళ్ళైతే కలిసి ఈ జనం కోసమే జనాన్ని గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది, ఆ ఇబ్బందుల్ని మేము తొలగిస్తాము, ఇలా చేస్తామని వచ్చారో ఆ కమిట్మెంట్తో సక్రమంగా పనిచేయగలిగితే వాళ్ళు మెప్పించు పొందుతారు. లేదు మా ఆధిపత్యం మా ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీగా మేము గొప్ప మేము గొప్ప మా వల్ల మీరు మీ వల్ల మేము ఇలా అనుకొని ఎవరికి వాళ్ళు విభేదించుకుంటే మాత్రం కుక్కలు చింపిన విసిరి అవుతుంది.